కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. మాట చేత కానీ క్రియ చేత కానీ ఏం చేసినా క్రీస్తునందు ఎవరైతే బాప్తిస్మం పొంది క్రీస్తుతో పాటుగా జన్మిస్తారో వారు మాట చేత కానీ క్రియ చేత కానీ ఏమి చేసినా ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అక్కడ ఆగిపోకుండా సమస్తమును ఆయన పేరట చేయుడి అన్నారు. సమస్తం ప్రార్థన చేసిన ఆయన పేరట, ఆరాధన చేసిన ఆయన ద్వారా ఆయన పేరట. పేరట అంటే అధికారంలో. మనం గ్రంథం చదువుతున్నప్పుడు నామము అనే పదం ఏదైతే ఉందో ఆ పదం చాలా ప్రత్యేకమైన పదం. పేరట, నామము అనే పదం. ఈ పదానికి హెబ్రిలో హషేం అనే మాట ఉపయోగింపబడింది. గ్రీక్లో ఓనోమో అనే పదం ఉపయోగించబడింది. హషేం లేదా ఓనోమో అంటే అర్థం ఏంటనంటే పేరట లేదా నామము అని అర్థం వస్తుంది. ఈ పదానికి అర్థం ఏంటనంటే దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క గుణ లక్షణాలను, దేవుని యొక్క పేరును లేదా ఆయన కీర్తి ఖ్యాతిని కనపరిచేది పేరట లేదా నామం. తండ్రి నామంలో అంటే తండ్రి అధికారంలో కుమారునికి అధికారం అనుగ్రహించెను అంటే తండ్రి అధికారం కుమారునికి ఇవ్వబడింది అని అర్థం. తండ్రి నామంలో వచ్చారు లేదా తండ్రి పేరట వచ్చు ప్రభు లేదా తండ్రి పేరట వచ్చిన కుమారుడు అంటే అర్థం అది. అంటే తండ్రి యొక్క అధికారాన్ని, తండ్రి యొక్క గుణలక్షణాలను, తండ్రి ప్రఖ్యాతి లేదా తండ్రి యొక్క నామం యొక్క నామ ఘనత కొరకు పనిచేసేవారు అని అర్థం. నామము సమస్తం ఆయన పేరట అంటే యేసుక్రీస్తు యొక్క అధికారంలో యేసుక్రీస్తు నామంలో చేయండి అని అర్థం. ఈ నామముననే రక్షణ కలుగును, ఆకాశము క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమునను రక్షణ లేదంటే అర్థం యేసుక్రీస్తు అధికారంలోనే రక్షణ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు అధికారాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం, ఆయన నిర్ణయం, ఆయన ప్రణాళిక యొక్క ప్రధానమైన అంతిమ ఉద్దేశం.
కాబట్టి సమస్తం ఆయన పేరట అంటే ఆయన అధికారంలో, ఆయన నామంలో, ఆయన పేరట చేయాలి. డైరెక్ట్గా దేవునికి మానవులకి మధ్య సంబంధం ఉండదు. దేవునికి మానవులకి మధ్య డైరెక్ట్ యాక్సెస్ అనేది ఉండదు. కాబట్టి మనం గ్రంథం చదువుతున్నప్పుడు ఈ ప్రధానమైన విషయాన్ని మనం గుర్తించాలి. ఎందుచేత కొలసీలకు ఈ విషయాల్ని తెలియజేయాలని దేవుడు పౌలు ద్వారా ఈ విషయాల్ని బయలుపరుస్తున్నారు అని అంటే, కొలసీలో ఉన్నవారు కొందరు ధర్మశాస్త్రం మనం నెరవేర్చితే, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే మనం తండ్రిని చేరుకుంటాం అనేది ధర్మశాస్త్ర సంబంధుల యొక్క ఉద్దేశం. యేసుక్రీస్తు అవసరత లేదు మనకి, ధర్మశాస్త్రం చాలు అనేది వారి యొక్క ఆలోచన. కాబట్టి ధర్మశాస్త్రం పాటించ పాటించిన అవసరత లేదు, ఇప్పుడు యేసుక్రీస్తుని అనుసరిస్తే సరిపోతుంది అనేది గ్రంథం తెలియజేసే సత్యం. కాబట్టి యేసుక్రీస్తు ద్వారానే ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడాలి. మనం రోమీయులకు రాసిన పత్రికలో చూసినా ఆ విషయాలు చూస్తాం, గలతీలకు రాసిన పత్రికలో చూసినా ఆ విషయాలు చూస్తాం, కొలసి పత్రికలో కూడా ఈ విషయాలు మనకు కనిపిస్తాయి, హెబ్రీ పత్రికలో కూడా ఈ విషయాలు మనకు కనిపిస్తాయి, స్పష్టంగా ఉంటాయి. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయంలో కూడా ఈ విషయాలు మనం చూస్తాం. కాబట్టి ఎవరైతే దేవునితో సంబంధం కలుపుకోవాలి, దేవునితో నిబంధన చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా యేసుక్రీస్తు ద్వారానే తండ్రితో ఒప్పందం లేదా తండ్రితో ఒడంబడిక చేసుకుని కలిసి జీవించగలరు, దేవునితో సహవాసం సంబంధాలు కలుపుకోగలరు అనేది కొలసీ పత్రికలో మనం చూస్తాం. అందుకనే సమస్తం ఆయన పేరట లేదా యేసుక్రీస్తు ద్వారానే ఒక ప్రత్యేకమైన విషయాన్ని మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో తెలియజేస్తున్నాడు. తర్వాత మరికొందరు ఏం చేస్తున్నారంటే, అతి వినయాశక్తుడిగా ఉంటే మనం తండ్రిని చేరుకోవచ్చు అనే మరొక సమస్య. మొదటగా ధర్మశాస్త్రం, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు, బలులు, పండుగలు, ఆచార వ్యవహారాల ద్వారా తండ్రిని చేరుకోవచ్చు అనేది ఒక సమస్య అయితే, రెండవది సమస్య ఏంటనంటే అతి వినయాశక్తుడిగా ఉంటే మనం దేవునితో సహవాస సంబంధాలు కలిగి ఉండొచ్చు, పరలోకం మనం వెళ్ళడానికి మనకి అతి వినయం సరిపోతుంది అని కొందరు. తర్వాత దేవదూతలు, దేవదూతల ద్వారా అంటే దేవదూతల యొక్క మధ్యవర్తిత్వం లేదా దేవదూతల ద్వారా దేవుడు పాత నిబంధనలో అనేకమైన కార్యక్రమాలు జరిగించారు. దేవదూతల ద్వారా దేవుడు అబ్రహాముకు వాగ్దానాలు చేశారు. ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో, క్షమించండి పద్దెనిమిదో అధ్యాయంలో. దేవదూతల ద్వారా మనం చదువుతున్నప్పుడు పంతొమ్మిదో అధ్యాయంలో సొదొమ గొమొర్రా ప్రాంతంలో దేవదూతల ద్వారా సొదొమ గొమొర్రా ప్రాంతాల్ని నాశనం చేశారు. ఈ విధంగా మనం గిద్యోను సందర్భంలో కానీ, ఐగుప్తుల నుండి ఇశ్రాయేలుని తీసుకుని వచ్చినప్పుడు కానీ దేవదూతలు అనేవారు దేవుని యొక్క దూతలుగా, దేవుని యొక్క సందేశాన్ని వార్తాహరులుగా మానవులకు అందించేవారుగా మనం చూస్తున్నాం. అది యూదులకు సంబంధించిన విశ్వాసం అయితే, గ్రీకు ప్రజల మధ్య కూడా దేవదూతలు అనేవారు దైవ మానవుల మధ్య వారధిగా ఉన్నట్లు మనం చరిత్ర గ్రంథాల్లో చూస్తాం. లేదా వారి జ్యూయిస్, క్షమించండి, గ్రీకు మిథాలజీలో మనం చూస్తాం. గ్రీకు మిథాలజీలో దేవదూతలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. వారు దేవదూతలను ఆరాధించడం ద్వారా ఈ ఆరాధన తండ్రికి చేరుతుంది అనే ఒక అభిప్రాయం కూడా వారు కలిగి ఉన్నారు. ఇంకా అనేకమైన విషయాలు. ఇంకేంటనంటే దేహ శిక్ష, శరీరాన్ని నిగ్రహించుకోవడం, దేహాన్ని కంట్రోల్ చేసుకోవడం. మనం మన దేశంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ మునీశ్వరులు ఉంటారు. వారు తమ శరీరానికి ఆహారం పెట్టకుండా ఉండడం ద్వారా దేవునితో సంబంధాన్ని కలిగి ఉండొచ్చని, అడవులు పట్టిపోవడం ద్వారా లేదా సన్యాసం తీసుకోవడం ద్వారా, వివాహం చేసుకోకుండా ఉండడం ద్వారా, కుటుంబ జీవితానికి దూరంగా ఉండడం ద్వారా దేవునితో సంబంధాన్ని కలిగి ఉండొచ్చు అనే దేహశిక్ష, శరీరేచ్ఛ నిగ్రహం, ఇటువంటి పద్ధతులను అనేకులు పాటించారు. కానీ కొలసీలకు రాసిన పత్రికలో దేవుడు ఏం తెలియజేస్తున్నారంటే, అటువంటి ఏ పద్ధతుల ద్వారా కూడా దేవునికి కృతజ్ఞతలు కానీ దేవునికి మహిమ కానీ మనం చెల్లించలేము. దేవునికి పిల్లలుగా ఉండలేం, దేవునితో సమాధాన పడలేం, దేవుని నివాసానికి మనం చేరుకోలేం, దేవుని గుణలక్షణాలను సంపాదించలేం. ఇవేవి కూడా మనకి సొంతగా లేదా డైరెక్ట్గా మనకి రావు అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. మరి ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా, ఆయన పేరట, ఆయన ద్వారానే అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు కొలసి ప్రాంతంలో ఉన్న పరిశుద్ధులకు. అంటే ఇంకా కొలసి ప్రాంతంలో ఉన్న పరిశుద్ధులు ఎవరి మీద ఆధారపడకూడదు అని అంటే, దేవునిని చేరుకోవడానికైనా కానీ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కానీ, దేవుని ఆరాధించడానికి కానీ, దేవుని తృప్తిపరచడానికి కానీ, దేవుని ఇష్టానుసారంగా బ్రతకడానికి కానీ కేవలం మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం తండ్రిని సంతోషపెట్టగలం, రక్షణ పొందగలం, కృపను పొందగలం, ఆత్మను పొందగలం, ఆత్మ సంబంధం ప్రతి ఆశీర్వాదాలను పొందగలం అనే విషయాన్ని కొలసీలకు రాసిన పత్రికలో తెలియజేస్తున్నాడు. ఎందుచేతనంటే కొందరు ధర్మశాస్త్రం ద్వారా దేవుణ్ణి చేరొచ్చు అనుకుంటున్నారు, దూతల ద్వారా దేవుని చేరొచ్చు అనుకుంటున్నారు, అతి వినయంగా ఉంటే దేవుని చేరొచ్చు, దేవుని సంతోషపెట్టొచ్చు అనుకుంటున్నారు. శరీరాన్ని నిగ్రహించుకోవడం ద్వారా, కుటుంబ జీవితానికి దూరంగా ఉండడం ద్వారా ఈ విధంగా దేవునికి దగ్గరగా ఉండొచ్చు అనుకుంటున్నారు. కానీ అవన్నీ తప్పు. కేవలం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం దేవుని కృపను పొందగలం అనే గొప్ప విషయాన్ని కొలసీలకు రాసిన పత్రికలో తెలియజేస్తున్నారు. ఇక్కడ మాత్రమే కాకుండా ఈ విషయం గ్రంథం అంతట్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనంలో, ఆయన అందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఆయన అందలి విశ్వాసము చేత, కుమారుని అందలి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన అందలి విశ్వాసం చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశం. అంటే మనం పాపులం, మనకి పాపపు గిల్టు అంటే మనస్సాక్షికి సంబంధించిన దోషారోపణ ఇటువంటివి ఏమీ లేకుండా దేవుడు మొత్తుతారేమో, దేవుడు నన్ను చేర్చుకోరేమో అనే భయము లేదా అటువంటి అనుమానం, సందేహం ఏమీ లేకుండా దేవునిని నిర్భయంగా ప్రవేశించడానికి మనకి ధైర్యం ఎక్కడిదేనంటే ఆయన అందలి విశ్వాసం, దేవుని కుమారుని అందలి విశ్వాసం. దేవుని కుమారుడు లోకరక్షకుడని, దేవుని కుమారుని ద్వారా మనము దేవునితో సమాధానం, దేవుని యొక్క కృపను పొందగలం అని ఈ విషయాలు మనం గుర్తించాలి. ఇది ఈ విషయాల్ని కొలసీ ప్రాంతంలో ఉన్న వారికి మాత్రమే కాకుండా ఈ విషయాల్ని ఎఫెసు ప్రాంతంలో ఉన్న వారు కూడా దేవుడు పౌలు ద్వారా తెలియజేస్తున్నారు. ఎందుచేతనంటే ఎఫెసు ప్రాంతంలో కూడా ఇదే సమస్య ఉంది. ఎఫెసు ప్రాంతంలో యూదులు ఉన్నారు. యూదులు ఎక్కడున్నా ఒక్కటే సమస్య. సమస్య ఏంటంటే ధర్మశాస్త్రం ద్వారా దేవుని సంతోషపెట్టగలం, ధర్మశాస్త్రం ద్వారా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకగలం, బలులు అర్పించడం ద్వారా మనకు పాపక్షమాపణ ఉన్నది అని వారు తలస్తున్నప్పుడు ఆ చట్టం ముగిసిపోయింది, ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారానే మీరేం చేసినా అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అందుచేతనే మనం కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం చదువుతున్నప్పుడు, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినాను, ఏం చేసినా, అది ప్రార్థన అయినా ఆరాధన అయినా కృతజ్ఞత అయినా చిన్నదైనా పెద్దదైనా మరేదైనా సరే, మన జీవితం మొత్తమైనా సరే తండ్రికి ఇష్టపూర్వకంగా ఉండాలి అని అంటే, మనం పరలోకాన్ని చేరుకోవాలి అని అంటే కేవలం ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి చెల్లించాలి అని స్పష్టం చేశారు. మరొక ఛానల్ లేదు, ఓన్లీ వన్ ఛానల్ అనమాట. స్టే ట్యూన్ అంటారుగా, అలాగా మనం యేసు ప్రభు అనే వ్యక్తిని, యేసు ప్రభు అనే వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క వ్యవస్థాగతమైన సంఘాన్ని మనం ట్యూన్ చేసుకునే ఉండాలి. మరొక ఛానల్ మార్చకూడదు, మరొక మార్గాన్ని ఎన్నుకోకూడదు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ధైర్యంగా అబ్బా తండ్రి అని ప్రార్థించడానికైనా దేనికైనా మనకు ఆధారం ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే విషయాన్ని కొలసీ ప్రాంతంలో ఉన్న వారికి తెలియజేస్తున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చదువుతున్నప్పుడు హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తుంటే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గంన, మనకొక మార్గాన్ని మన రక్షకుడు లేదా మన కెప్టెన్, విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసుక్రీస్తు వారు ప్రతిష్ఠించారట ఒక మార్గాన్ని. He laid a road అనమాట. ఒక ఒక ప్రత్యేకమైన ఒక గొప్ప రోడ్డు మనకు వేశారు అనమాట, ఒక మార్గం మనకు వేశారు, అతి శ్రేష్టమైన మార్గం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అనుత్తర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. పాత నిబంధన మనం చదువుతున్నప్పుడు దేవాలయంలో ప్రవేశించాలంటే లేవీడై ఉండాలి, అందులోనూ యాజకుడై ఉండాలి, అందులోనూ పరిశుద్ధుడైన యాజకుడై ఉండాలి. అందులోనూ వయసు ముప్పై నుండి యాభై సంవత్సరాల మధ్య ట్రైనింగ్ తీసుకుని ఆ సమయానికి ఏ విధమైన రోగం, ఏ విధమైన లోపం లేనివాడై ఉండాలి. అటువంటి యాజకుణ్ణి దేవుడు తన సన్నిధిలోనికి రాణిస్తారు. అటువంటి యాజకునికి మార్గం దేవుడు ఏర్పాటు చేశారు. కానీ ఈనాడు మనల్ని అపరాధముల చేత పాపముల చేత చనిపోయి దేవుడు లేనివారుగా, దేవునికి దూరస్తులుగా, నిరీక్షణ లేనివారుగా, నిబంధన లేనివారుగా, అర్చనాచారాదులకు దూరంగా ఉన్న మనకి కూడా దేవుడు ఈ మార్గాన్ని అనుగ్రహించారు అని అంటే దానికి గల కారణం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు. అందుచేతనే హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటున్నారు, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, మన కొరకు ఆయన ఒక మార్గాన్ని ప్రతిష్ఠించారు, స్థిరపరిచారనమాట. అనగా నూతనమైనది, అంటే ఇంతకు పూర్వం ఉన్నది కాదు, పితరులు నడిచిన మార్గం కాదు, ధర్మశాస్త్ర సంబంధులు నడిచిన మార్గం కాదు, ఇది నూతనమైంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చదువుతుంటే హెబ్రీ పత్రికలో వారికి ఇంకా బలులు ఇవ్వాలనే ఆశ, బలులు ఇవ్వాలనే ఒక గుబుత్సాకరమైన ఆ లోపల నుంచి వచ్చేసే ఆ ఆనందం లేదా ఆ ఆలోచన, ఆశలు అనేవి పోలేదు వాళ్ళకి. కాబట్టి ఏమన్నారనంటే మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది అన్నారు. ఇంతకు పూర్వం ఉన్నది కాదు, బలులు అర్పించేది కాదు, యాజకుల ద్వారా దేవుని సమీపించేది కాదు, ప్రధాన యాజకుడి ద్వారా దేవుని సమీపించేది కాదు, యేసు యేసు అనే ప్రధాన యాజకుడి ద్వారా దేవుని సమీపించేది. అందులోని మార్గం ఎటువంటిదంటే జీవము గలది. ఆయన శరీరం అంటే ఆయన సంఘం అన్నమాట. ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది ఆయన మార్గమున. ఎటు పడితే అటు పోవడానికి లేదన్నమాట. గలతీ పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక మనం చదువుతున్నప్పుడు దేవదూతలను ఆరాధించడం ద్వారా మనం దేవుని సంతోషపెట్టొచ్చు అనేది, అతి వినయంతో ఉండడం ద్వారా దేవుని సంతోషపెట్టొచ్చు అనేది, లేదా శరీరంని శిక్షించుకోవడం ద్వారా అంటే దేహ శిక్ష కంట్రోల్ చేసుకోవడం ద్వారా, వివాహం చేసుకోకుండా కంట్రోల్ చేసుకోవడం ద్వారా, లేదా దేశాలు బట్టి ద భక్తి అని తిరగడం ద్వారా, ఇటువంటి వాటి ద్వారా మనం దేవుని సంతోషపెట్టవచ్చు అనే ఆలోచన చాలామందికి ఉంది. ఇటువంటి ఆలోచన ఆర్సీఎం వాళ్ళకుండి నన్స్ గాను ఫాదర్స్ గాను మిగిలిపోయారు. అది దేవుని చిత్తం కాదు. దేవుడు మానవుని సృజించినప్పుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అని కోరికలు ఏర్పాటు చేసింది. గర్భఫలం బహుమానంగా ఇచ్చింది దేవుడు. నేనేం చేశానంటే గర్భఫలం పాపం, జన్మ పాపం అనే ఒక పనికిరాని ఒక సిద్ధాంతాన్ని తయారు చేసి తద్వారా ఏం చేశారనంటే ఈ విధంగా చేయడం పాపం అనే ఆలోచనతో వారు ఒక క్రొత్త మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది పాపపూరితమైన మార్గం. అదే విషయాన్ని కొలసీ ప్రాంతంలో ఉన్నవారు కూడా కొనసాగిస్తున్నారు. దేహశిక్ష, శరీరేచ్ఛ నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్ అనమాట. సెల్ఫ్ కంట్రోల్ యేసుప్రభు వారు ఎలా చేసుకున్నారో అలా చేసుకోవాలి. అపోస్తులు ఆదిమ సంఘం ఎలాగైతే వారు కంట్రోల్ చేసుకున్నారో అలా కంట్రోల్ చేసుకోవాలి. వాక్యానుసారంగా కుటుంబ జీవితాన్ని జీవిస్తూ ఎలాగా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలని దేవుడు వాక్యానుసారంగా సెలవిచ్చారు, అలాగా మనం నిగ్రహించుకోవాలి. మనకు నచ్చిన మార్గంలో మనం వెళ్ళిపోతూ ఇది దేవునికి ఇష్టం అని అటువంటి ముద్రలు, సిద్ధాంతాలు మనం తయారు చేయకూడదు. కాబట్టి ఇది నూతనమైనది, ఇంతకు పూర్వం ఉన్నది కాదు, ఇది జీవము గలది, ఇది మరణం ఏలుబడి చేసేది కాదు. ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది ఆయన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు. మనం ప్రవేశించాలి అని అంటే పరిశుద్ధ స్థలమందు దేవుని సన్నిధిలోనికి ఆయన రక్తమే ఆధారం.
ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది గనుకను అన్నాడు. కాబట్టి ఇటువంటి ధైర్యాన్ని, ఇటువంటి మానసిక స్థితిని, దేవుని పిల్లలమనే మానసిక స్థితిని, సమాధానపడి ఉన్నామనే ఉన్నతమైన స్థితిని, ఆరాధిస్తున్నామనే ఉన్నతమైన తృప్తిని మనకు అనుగ్రహించింది తన కుమారుని ద్వారా. కాబట్టి ఈ విషయాన్ని ఏమన్నాడంటే, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే అంగీకారం ఆమోదయోగ్యం. మన ఇష్టానుసారంగా చేస్తే అంగీకారం ఆమోదయోగ్యం కాదు. కాబట్టి అన్ని విషయములలో మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు క్షమించండి, ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి అన్నారు. మనం చదివిన హెబ్రీయులకు రాసిన పత్రికలోనే మరొక విషయాన్ని మనం చూచినట్లయితే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, దేవుడు క్రీస్తునందున్న వారికి పరలోక సంబంధమైన ఆహ్వానాన్ని, పిలుపును అనుగ్రహించారు. ఇది పరలోక సంబంధమైన పిలుపు, పరలోకంలో ప్రవేశించే పిలుపు. దేవుని రాజ్య సభ్యునిగా ఉండడానికి తన కుమారుని ద్వారా దేవుడు మనకు అనుగ్రహించిన పిలుపు, ఆహ్వానం. మనం ఒప్పుకున్న దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. ప్రధాన యాజకుడు పాత నిబంధన మనం చదువుతున్నప్పుడు బలులు కానీ, అర్పణలు కానీ, నైవేద్యాలు కానీ దేవునికి అర్పించేటప్పుడు యాజకులు తీసుకుని వచ్చి అక్కడ వారి చేతికిచ్చి వారి ద్వారా తండ్రికి అర్పించాలి. దేవుడు పరమ తండ్రి, సృష్టికర్త అయిన దేవుడు ఆ అర్పణలను ఆయన ఇంపైన సువాసనగా ఆఘ్రాణిస్తారు. ఈ ఇంపైన సువాసన ఏదైతే ఉందో అది ఎవరి ద్వారా అంటే యాజకుడి ద్వారా అర్పింపబడిన దాన్ని దేవుడు అంగీకరిస్తారు. స్వయంగా అర్పిస్తే అంగీకరించరు. సౌలు చేసిన తప్పదే. యాజకుడు వచ్చే వరకు, సమూయేలు వచ్చే వరకు ఆగకుండా బలిచ్చాడు. కాబట్టి అటువంటి పనిని పాపంగా, దేవుని మీద తిరుగుబాటుగా ఎంచడం జరిగింది. కాబట్టి ఈ కాలంలోనైనా సరే మనం యేసు ప్రభువారు మధ్యవర్తిగా ఉన్నారనే విషయాన్ని మనం మర్చిపోయి ఆయన ప్రధాన యాజకుడిగా, ఉత్తరవాదిగా మన పక్షంగా దేవుని దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నారనే విషయాన్ని మనం మర్చిపోయి మనం నచ్చినట్లు తోచినట్లు చేస్తే ఆరాధన, ప్రార్థన లేదా ఆ భక్తి అంగీకారం ఆమోదయోగ్యం కాదు. ఖచ్చితంగా మన ప్రార్థనలకు, మన ఆరాధనకు మధ్యవర్తిగా మన ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నారు. ఈ విషయాన్ని తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో ఈ విధంగా స్పష్టంగా తెలియజేస్తున్నారు. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు అని.
అసలు పైనుండి మనం చదువుతుంటే రెండో అధ్యాయం ప్రారంభం నుండి మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలని హెచ్చరించుచున్నాను అన్నాడు. ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనది అనే ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ రక్షణ పొంది సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని హెచ్చరించుచున్నాడు. కాబట్టి ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్న దేవుడు ఈ విధమైన వాతావరణం ప్రజలకు, అధికారులకు, మనుషులందరికీ దేవుడు అనుగ్రహించాలి అని అంటే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే. ఆ ప్రార్థనలో దేవునికి దేవుని సన్నిధానాన్ని చేరేటట్లుగా చేసి మనకు ఆ ప్రార్థన ప్రతిఫలాన్ని అనుగ్రహించేది తండ్రి అయిన దేవుని ద్వారా కుమారుడు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అన్నమాట. ఈ యేసుక్రీస్తు లేదా క్రీస్తు యేసు అనే ఈ నరుడు ఎవరైతే ఉన్నారో ఆయన మన పక్షంగా మనం చేసే ప్రతి ప్రార్థన విజ్ఞాపన తండ్రికి చేర్చి తద్వారా వచ్చే ఫలితాలు మనకు అనుగ్రహించేది మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ విషయాల్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి, గమనించాలి. ఈ విషయాలను విడిచిపెట్టి భక్తి చేస్తున్నాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నామని కోరుకు అనే తలస్తున్న అనేకులకు అనేకులకు యేసు ప్రభు వారి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తున్నాడు కొలసీలకు రాసిన పత్రికలో. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేం చేసినాను ప్రభు యేసుక్రీస్తు ద్వారా అన్నాడు అనమాట. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సమస్తమును ఆయన పేరట చేయుడి. అసలు కొలసీలకు రాసిన పత్రిక మనం చదువుతున్నప్పుడు మృతులలో నుండి పునరుద్ధానుడైనందున ప్రభువైన యేసును దేవుడు ఆది సంభూతుడిగా లేపి ఆయనకు పరలోకమందు భూమి మీద దృశ్యమైన వాటి మీద అదృశ్యమైన వాటి సింహాసనాల మీద ప్రభుత్వాల మీద అధికారం ఇచ్చారు. వాటన్నిటిని నూతన పరిచి నూతన సృష్టిగా చేసి ఆయన ద్వారా సమస్తము అవి భూలోకమందున్నవైనా పరలోకమందుమైనవైనా వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకుని ఆయన ద్వారా ఆయన ద్వారా అనే మాటలు మనం అనేక సందర్భాల్లో ఈ పత్రికలోను అనేక పత్రికల్లో, ఎఫెసీ పత్రికలో, హెబ్రీ పత్రికలో, రోమ పత్రికలో మనం ప్రత్యేకంగా చూస్తాం. గలతీ పత్రికలో ప్రత్యేకంగా ఆయన ద్వారానే మనం ఏదైనా ఈ కాలంలో పొందేది. ఆయనకు బయట, ఆయనకు వేరుగా, ఆయన అనుమతి లేకుండా మనం వేటిని తండ్రి నుండి పొందలేము. అటువంటి ఉన్నతమైన అధికారాన్ని, అటువంటి ఉన్నతమైన హెచ్చి హెచ్చైన స్థితిని దేవుడు ప్రభుయేసుకు అనుగ్రహించారు. కొలసీ ప్రాంతంలో ఉన్న వారు ఏం చేస్తున్నారంటే శిరస్సును హత్తుకోకుండా, అంటే యేసుక్రీస్తు అనే అధికారాన్ని, యేసుక్రీస్తు అనే వ్యక్తిని హత్తుకోకుండా బహుమానం పొందాలనుకుంటున్నారు, లేదా దేవుడి వల్ల కలిగే అభివృద్ధిని పొందాలనుకుంటున్నారు. అది సాధ్యం కాదు అనే విషయాల్ని ఈ అధ్యాయం ప్రారంభం నుండి చెప్తున్నారు. మరలా మూడో అధ్యాయంలో కూడా చెప్తున్నారు. జాలిగల మనసు, దయాలత్వం, వినయం, సాత్వికం, దీర్ఘశాంతం ఇవన్నీ ఉంటాయి. ఒకరినొకరు క్షమించుకునే స్థితి ఇవన్నీ ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు అనే వ్యక్తి లేకుండా నువ్వు దేవుని సంతోషపెట్టగలవా? జాలిగల మనసు, దయాలత్వం, వినయం, సాత్వికం, దీర్ఘశాంతం ఇవన్నీ ఉండి అంటే సంతోషపెట్టలేవు. నువ్వు ఎలాగ సంతోషపెట్టగలవు దేవునిని అంటే అది కేవలం తన కుమారుని ద్వారా. కొలసిలోని వారు క్రీస్తుని విడిచి ముందుకు కొనసాగిపోతున్నారు. కొలసిలో ఉన్నవారు శిరస్సుకు ప్రాముఖ్యత లేదన్నట్లుగా భావిస్తున్నారు. ఎందుకంటే అంతకు పూర్వం పాత నిబంధనలో యేసుక్రీస్తు అనే ఒక మధ్యవర్తి కానీ, పాత నిబంధనలో యేసుక్రీస్తు అనే వ్యక్తి యొక్క ప్రమేయం కానీ, ఆయనకు అధికారం కానీ, ఆయన ఆయన అవసరత కానీ లేదు. కానీ నిబంధన మారినప్పుడు నూతనంగా ఉన్న ఈ మార్గంలో దేవుని యొక్క ఏర్పాటు ఈ విధంగా ఉంది. అలవాటు పడిపోయిన జీవితాలు ఈయన అవసరత లేదనుకుంటున్నారు. ఈయన అవసరత ఎంతుందో గుర్తు చేస్తూ కొలసీలకు దేవుడు ఈ పత్రికను అందించారు. మనం ఒకసారి మరొక వచనాన్ని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం చదువుతున్నప్పుడు వాక్యం కూడా దేవుడు స్వయంగా ఎవరితోనూ మాట్లాడరు. వాక్యం దేవుడు తన కుమారుని ద్వారా మానవులకు తెలియజేస్తారు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. తన దాసులకు కనపరచడానికి తన కుమారునికి ముందుగా ఈ విషయాల్ని ప్రత్యక్షపరిచారు దేవుడు. తన కుమారునికి ఈ విషయాలను ప్రత్యక్షపరిస్తే తండ్రి కుమారునికి ప్రత్యక్షపరిచిన లేదా కనపరిచిన విషయాల్ని, ఈ సంగతులను ఆయన తన దూత ద్వారా యోహానుకు వర్తమానం పంపారు. తండ్రి కుమారునికి, కుమారుడు దూతకు, దూత ప్రియ శిష్యుడైన యోహానుకు. మరొకసారి ఈ క్రమాన్ని గుర్తించండి, గమనించండి. తండ్రి కుమారునికి కనపరిస్తే ఆ ప్రత్యక్షతను అందుకున్న కుమారుడు ఆ ప్రత్యక్షత దూత ద్వారా యోహానుకు అందించారు. ఇప్పుడు వాక్యం దేవుడు బయలుపరచాలన్నా కుమారుని ద్వారానే, రక్షణ కుమారుని ఏదైనా సరే. అందుచేతనే మనం హెబ్రీలకు రాసిన పత్రిక చదువుతున్నప్పుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. కాబట్టి కుమారుని ద్వారానే ఏదైనా సాధ్యం. కుమారునికి బయట, కుమారుని అధికారానికి లోబడకుండా, కుమారుని అనుమతి లేకుండా, కుమారుని ప్రమేయం లేకుండా, ఆయన మధ్యవర్తిత్వం లేకుండా, ఆయన ఉత్తరవాదిగా మనకు ఉండకుండా మనమేమీ సాధించలేము. ఇది కొలసిలో ఉన్నవారు తెలుసుకోవాలి. కాబట్టి ఆయన శిరస్సుగా అంగీకరించి ఆ శిరస్సు వలన వచ్చే ప్రతి బహుమానాన్ని పొందాలి. ఈరోజు అనేకులకు సత్యం అంగీకరించ తెలుసుకోలేకపోతున్నారంటే కారణం ఆయన మధ్యవర్తిగా కాకుండా దేవునితో సమానంగా చూడడమే. అది కేవలం పాపం, దుష్టత్వం. మధ్యవర్తి ఎప్పుడూ దేవునితో సమానుడు కాదు.
ప్రధాన యాజకుడు ఎప్పుడూ దేవునితో తండ్రితో సమానుడు కాదు. ప్రార్థనలు అందుకునే ఉత్తరవాది ఎప్పుడూ తండ్రితో సమానుడు కాదు. కాబట్టి ఈ విషయాలను గుర్తించి మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు వాక్యం స్పష్టంగా తేటతెల్లంగా అన్ని విషయాలు అర్థమవుతాయి. అటువంటి ఉన్నతమైన గొప్ప ప్రపంచంలోనే గొప్ప గ్రంథమైన బైబిల్ని అర్థం చేసుకోవడానికి మనం పాటించాల్సింది ఒకటే, దేవుని దేవునిగా కుమారుని కుమారునిగా గుర్తించే గుర్తిస్తే అంగీకరిస్తే దానికి సంబంధించిన ఫలాలు మనం చూస్తాం. అటువంటి ఉన్నతమైన ఉద్దేశాలు కలిగిన గ్రంథాన్ని దానికి తగినట్లుగా మనం చదివి అనేకమైన అర్థం కాని విషయాలు, చిక్కుముడులు లాంటి లోతైన విషయాలు తెలుసుకోవాలని, తద్వారా మనం ఆత్మ సంబంధంగా ఫలించాలని కోరుతూ శ్రద్ధగా ఉన్న వారందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నానండి. వందనాలు.